కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది? చాలా మంది అష్టమ శని దాటిపోయింది, అమ్మయ్య ప్రశాంత వచ్చేసింది అనుకుంటారు. అష్టమ శని పోయినా వెంటనే గురువుగారు రావట్లా 12వ స్థానంలోకి. మే నుంచి గురువుగారు యమకింకరుడిగా మన వెంబడే ఉంటాడుగా. అంటే ఇక్కడ గ్రహాల మార్పు అంటే ఏమిటి? మంచి క్రమశిక్షణ పొందుకోమని అర్థం. ఒక విషయం నాకు అర్థం కాదండి, ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శని ఉన్నప్పుడు ఎంతమంది ఇల్లు కొనలేదంటారు? కొన్ని లక్షల మంది కర్కాటక రాశి వారు ఇల్లు కొన్నారు. కొన్ని లక్షల మందికి సంతాన నష్టం వచ్చింది, కొంతమందికి మాతృ నష్టం వచ్చింది, కొంతమందికి పితృ నష్టం వచ్చింది, కొంతమంది గృహ లాభం వచ్చింది, వాహన సౌఖ్యం వచ్చింది, ఆర్థిక లాభం వచ్చింది, అనుకున్న పనులు పూర్తి చేసుకున్నారు. మరి ఎంతమందికి రాలేదు? కాబట్టి గ్రహ మార్పు, శని మారితే గురుడు మంచివాడు అవుతాడు, గురుడు మార్చేటవాడితే శని చెడ్డోడు అవుతాడు. అంటే ఒక గ్రహం బాగుంటే ఒక గ్రహం చెడు ఉంటుంది, చెడు ఫలితాలను ఇస్తుంది. అంత మాత్రం చేత ఈ సంవత్సరాలు సంవత్సరాల తరబడి మనకి నష్టాలు జరుగుతున్నటువంటి భావన కరెక్ట్ కాదు. అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, వ్యయంలో గురుడున్నా ఇతర గ్రహాల మార్పు లేదా? అంటే రవి మీకు సింహంలోకి వచ్చినప్పుడు శుభాన్ని కలిగించడా? కర్కాటకంలో చంద్రుడు ఆ ఒక్కరోజునే 10 కోట్ల ధనం రావచ్చుగా. కుజుడు వృశ్చికంలో మేషంలో ఉంటే వివాహ యోగ్యత, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు, శత్రునాశనాన్ని పొందుకోవచ్చు, కోర్టు వాద లాభాలు పొందుకోవచ్చు. ఇలా ఆయా స్థానాలు ఉన్నటువంటి గ్రహ సంచారం వల్ల మనకి ప్రయోజనం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కేవలం గోచారాన్ని 40-50% వరకు మాత్రం స్వీకరించి జన్మజాతకంలో 90% ప్రభావాన్ని, ఫలితాల్ని పొందుకునే ప్రయత్నం చేయండి. ఓవరాల్గా ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరంలో ధన కనక వస్తు వాహన ప్రాప్తి, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, విదేశీయాన సంచారం. అయితే ఇక్కడ కొంత విదేశీయానం అనగానే వీరికి గొప్పల కోసం చేసేటువంటి కొన్ని ఖర్చులు, కొన్ని ప్రయాణాలు నష్టాన్ని కలిగిస్తాయి. లేనిపోని అనవసరపు గొప్పలు, దానివల్ల ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి ఖర్చుల్ని నియంత్రించుకునేటువంటి ప్రయత్నం చేస్తే మీకు చాలా మంచిది. లేదా ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనవసరపు వ్యక్తుల మాటలు కూడా నమ్మడం కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఎందుకు? గురుడి యొక్క ప్రభావం చేత తొందరగా యువతల వ్యక్తుల్ని నమ్మే ప్రయత్నం, అటువంటి నమ్మకాల వల్ల మీకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కనుక కాస్త జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేస్తే మీకు చాలా మంచి శుభయోగాన్ని, ఆనందాన్ని కలిగించవచ్చు. ఏదేమైనా కర్కాటక రాశి వారికి విద్య, ఉద్యోగ, వ్యాపార, ఆత్మస్థైర్య, ఆనందయోగ, ధన కనక వస్తువాహన ప్రాప్తి, share market speculation, communities, crypto currency లాభాలు, అలాగే వ్యాపార పరంగా వృద్ధి పొందుకోవడం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, విదేశీయానం, విదేశాల విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో కూడా మంచి విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం, కొత్త వస్తువుల్ని కొనుగోలు చేయడం, కోర్టు లావాదేవీల్లో అనుకూలతలు పొందుకోవడం, ఇలా ప్రతి విషయంలో కూడా శుభయోగాల పరంపర ఎక్కువ కనబడుతుంది. కనుక మీరు ఈ సంవత్సరం మొత్తం చాలా ఆనందమయ శుభజీవనాన్ని పొందుకుంటారు. గురుగ్రహ అలాగే శనీశ్వరుడి యొక్క ప్రభావం మీకు ఉండబోతుంది, కొన్నింటికి నష్టం కలుగుతుంది. కాబట్టి నల్ల నువ్వులు, శనగలు దానం చేసుకోవడం వల్ల, దత్త చరిత్ర పారాయణ చేసుకోవడం వల్ల కూడా మీకు అనుకూలం ఉంటుంది. వీలైతే గురుగ్రహ జపం కూడా చేయించండి. మే తర్వాత ఇంకా చాలా మంచి శుభ ప్రయోజనాలు పొందుకుంటారు. అలాగే మీరు అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకోవడం, గిరి ప్రదక్షిణ చేయడం వల్ల కూడా మీకు